హాయ్ అండి. ఈరోజైతే ఒక హర్రర్ స్టోరీతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నానండి. ఈ అందమైన మీకు ఫోటోలో కనిపిస్తున్న అందమైన అమ్మాయి ఇప్పుడైతే లేదండి. ఆ అమ్మాయి అయితే చనిపోయి ఒక ఆత్మ కింద అయితే మారింది. ఆ అమ్మాయి ఎలా చనిపోయింది ఏంటి అనేది ఫ్లాష్ బ్యాక్లో అయితే తెలుసుకుందామండి. తర్వాత ఒక పేద కుటుంబాన్ని అయితే చూపిస్తారండి. ఇక్కడ వాళ్ళకి బతుకు తెరువు కోసం వేరే ఊరైతే వస్తారండి. ఆ ఊర్లో ఏదైనా తక్కువ అద్దెకి ఏదైనా ఇల్లు దొరికితే చూద్దామని చెప్పి వెతుకుతా ఉంటారు. వెతుకుతా ఉంటే ఆ ఊర్లో ఒక పాడుబడిన ఒక పెంకుటిల్లు అయితే ఉంటది. ఆ ఇంట్లో అయితే ఎవరు ఉండరు. ఇది వరకు ఉండేవారు కానీ అందరూ చనిపోతా ఉండేవారు. దాంట్లో దయ్యం ఉందని నమ్ముతా ఉంటారు. కానీ అది ఇళ్ళ మధ్యన అయితే ఉంటుంది ఆ పెంకుటిల్లు. దాని దగ్గరికి వెళ్ళాలంటే అందరికీ భయం వేస్తుంది. ఆ ఓనర్లేమో చాలా దూరం అయితే వెళ్ళిపోతారండి. ఎవరికైనా అద్దెకి ఊరికే ఇచ్చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. వీళ్ళ పేదవాళ్ళు కాబట్టి ఆ ఇంట్లో ఒకళ్ళు చెప్తారనమాట, అది ఖాళీగానే ఉంది, మీరు హోటలే కదా నడుపుకునేది, దాంట్లో హోటల్ నడుపుకోండి అని చెప్తారు. అద్దె అది అడిగితే ఏమీ అక్కర్లేదని మీరు మెయింటైన్ చేసుకొని శుభ్రంగా చూసుకుంటే సరిపోతుంది, ఓనర్స్ ఇక్కడ ఉండరు అని చెప్తారు. ఓకే అండి అని చెప్పేసి ఆ పేద కుటుంబం పాపం ఆ ఇంట్లోకి అయితే దిగుతుంది. దాంట్లో చిన్నగా హోటల్ అయితే మొదలు పెడతారు. మొదలు పెట్టేసి అక్కడ ఇంకా వేరే చిన్న గుడిసె లాంటిది వేరే చోట తీసుకుంటారు. అక్కడైతే ఉంటారు. మార్నింగ్ అంతా ఈ హోటల్ అయితే ఇక్కడ రన్ చేస్తూ ఉంటారనమాట. దాంట్లో రెండు పోర్షన్స్ అయితే ఉంటాయి. ఒక పోర్షన్ లో వీళ్ళ హోటల్ అయితే నడుపుకుంటా ఉంటారు. ఇంకో పోర్షన్ అయితే తాళం వేసి అయితే ఉంటుంది. ఆ పోర్షన్ లోకి ఎవరు వెళ్ళొద్దని చెప్తారు ఈ పెద్ద మనుషులు. ఓకేనండి అంటారు. వీళ్ళు చాలా సంతోషిస్తారనమాట, అద్దె లేకుండా ఇల్లు దొరికింది అనేసి. వీళ్ళు పొరుగు నుంచి వచ్చారు కాబట్టి ఆ ఇల్లు గురించి వీళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళు మొత్తం అన్ని ప్రిపేర్ చేసుకుని అన్ని అమ్ముడైపోయిన తర్వాత కొద్ది గొప్ప అన్న మిగిలిపోయి ఉంటే అక్కడ అలా ఉంచేసి వెళ్ళిపోతా ఉంటారు. వెళ్ళిపోయి మార్నింగ్ వచ్చి సామాన్లు తోముకుంటా ఉంటారు కదా యాక్చువల్ గాని. కానీ అవన్నీ నైట్ వచ్చేసరికి అవన్నీ ఎవరో తినేసినట్టుగా అనిపిస్తా ఉంటది. వాళ్ళు మార్నింగ్ వచ్చేసరికి ఏమీ ఉండవు అన్నమాట. ఏమైంది ఏంటి ఇలాగ అయిపోతున్నాయి ఏంటి అనుకుంటా ఉంటారు. ఒకరోజు వాళ్ళు అక్కడే స్టే చేద్దామని అనుకుంటారు. ఆ ఫ్యామిలీ భార్యాభర్త కలిసి ఆ రోజు నైట్ అక్కడే స్టే చేస్తా ఉంటారు. అర్ధరాత్రి 12 అవగానే ఆ ఇల్లంతా వెలుగుతో నిండిపోతది. నిండిపోయి చాలా అసలు ఎంత సుందరంగా ఉంటదంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే తయారైపోతది. ఎక్కడి నుంచో పరిమళ భరితమైన వాసన అయితే వస్తా ఉంటది. ఎవరో నడుస్తున్నట్టుగా గల్ గల్ అంటూ శబ్దం వస్తా ఉంటది. పట్టు చీర కట్టుకుని అలా నడుస్తా ఉన్నట్టుగా అదే వస్తా ఉంటారు. ఆ వెలుతురు వీళ్ళ దగ్గరికే వస్తున్నట్టుగా వీళ్ళు కనిపిస్తా ఉంటది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అప్పుడు ఒక ఆవిడైతే ఎర్ర చీర కట్టుకుని ఇంత పెద్ద బొట్టుకుని జుట్టు ఎరబోసుకుని వీళ్ళు ఎదురుగుండా అయితే ఉంటుంది. ఎవరు అని అడుగుతుంది ఆవిడ.
మీరెవరమ్మా అని అడుగుతారు వీళ్ళు. మేము ఇక్కడ ఈ ఇంట్లోని ఉండడానికి అయితే వచ్చాము, హోటల్ పెట్టుకోమన్నారని వచ్చాము. ఏంటమ్మా మీరు ఇలా వచ్చారు ఇంత అర్ధరాత్రి ఏంటంటే ఆ అమ్మాయి నవ్వుతుందంట. ఆహాహా అని నవ్వేసి, నా ఇంట్లోనే నేను ఉండక ఎక్కడుంటాను, ఇది నా ఇల్లు, మీకు ఎంత ధైర్యం ఉంటే ఇక్కడికి వస్తారా అని చెప్పేసి వాళ్ళ మీద కళ్ళు ఎర్ర చేస్తుంది. కళ్ళు ఎర్ర చేయగానే అమ్మ అమ్మ క్షమించమ్మ, నాకు మీరు తెలీదు, ఇక్కడ మేము చాలా లేని వాళ్ళం, పట్టుకుట్టుకోవటం ఇలా వస్తే ఏదైనా ఇల్లు తక్కువ అద్దెకి దొరుకుతుందేమో అని చూస్తుంటే ఇక్కడ వాళ్ళు ఇలా మెయింటైన్ చేసుకోండి, శుభ్రం చేసుకోండి, మీకు ఇల్లు అయితే ఇస్తామన్నారని చెప్పి మేము ఆశపడి వచ్చాము, మమ్మల్ని క్షమించమ్మా అంటే ఆ దెయ్యం కొంచెం కనికరం చూపిస్తుంది. సర్లే అయితే మీరు ఉండండి, హోటల్ నడుపుకోండి, నేను మిమ్మల్ని ఏం చేయను అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోగానే వీళ్ళు నైట్ నిద్రపోవడం చుట్టుపక్కల అందరూ చూస్తారు, గమనిస్తారనమాట. వీళ్ళు నైట్ ఇంట్లోనే ఉండడం. మార్నింగ్ లేచి వాళ్ళని అడుగుతారు, ఏంటి ఏమైనా జరిగిందా, ఏంటి మీరు బాగానే ఉన్నారా అని అడిగితే, ఏమవుతుంది బాగానే ఉన్నా, ఎందుకు అలా అడుగుతున్నారు అంట. ఏమీ లేదు, ఆ ఇంట్లో దెయ్యం ఉంది అంటారు, అందుకే మేము కొంచెం భయపడతా ఉంటామంటే, ఏమీ లేదండి బాగానే ఉన్నాము, నైట్ బాగానే ఉంది, పడుకున్నాము, శుభ్రంగా ఉన్నాము అనేసి అంటారు. ఇలా ఉండగా ఆ దెయ్యం వీళ్ళ మీద కనికరిస్తుంది అనమాట. వీళ్ళ వ్యాపారం బాగా జరిగి బాగా డబ్బులు అయితే సంపాదిస్తూ ఉంటారు. ఆ ఇంటి ఓనర్స్కి వీళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారని తెలుస్తుంది. <clears throat> తెలిసి వాళ్ళు ఫోన్ చేస్తారు, ఏంటి అద్దె లేకుండా బాగానే సంపాదిస్తున్నారు కదా అనేసి వాళ్ళు అంటా ఉంటారు. అద్దె ఇస్తామండి, ఎంత కావాలి ఏంటి అంటే అది నాకు ఇంత కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తారు. సరే అంటారు వీళ్ళు. అలాగా కొంతకాలానికి వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు అయిపోతారు. ఉన్నవాళ్ళు అయిపోగానే ఈ దెయ్యము ఒకరోజు వీళ్ళని కలుస్తుంది అన్నమాట. కలిసి వీళ్ళు అడుగుతారు, ఎందుకమ్మా నువ్వు ఇలాగా అయిపోయావు, ఏంటి నీకు అదేంటి చెప్పు అంటే, ఇలాగా నేను ఒక పేద ఇంట్లో అయితే పుట్టాను, వీళ్ళ అబ్బాయి నన్ను ప్రేమించి అయితే పెళ్లి చేసుకున్నాడు. అయితే కట్న కానుకలు అయ్యి మాకు మా వాళ్ళు వీళ్ళ అంతస్తుకు తగినట్టుగా ఇవ్వకపోయినా ఇచ్చారు. కానీ మా అత్తగారు నన్ను చూసేది కాదు, మా వారికి చాడీలు అయ్యి చెప్పేది, మా ఆడపడుచు కూడాని. వాళ్ళు నేను కడుపుతో ఉన్నానని చూడకుండా నన్ను చంపేశారు. ఇంకో మంచి సంబంధం అయితే చూద్దామని చెప్పేసి చంపేసి ఆ రూమ్ లో నన్ను పాతి పెట్టేశారు. చాలా నరకం అనుభవించి చంపేశారు. వాళ్ళేమో నాకు దొరకకుండా ఎక్కడికో పారిపోయారు. మీరు నాకు ఒక సాయం చెయ్యాలి అని అడుగుతుంది అనమాట. చెప్పండి అమ్మా ఏం కావాలి, మీరు మాకు ఇంత సహాయం చేశారు, మమ్మల్ని చల్లగా చూస్తున్నారు, మీరు మా పాలిట దేవత, మీలాంటి వారికి చెడు చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీ ముందుకైతే తీసుకొస్తాము అంటారు. వాళ్ళని పలానా చోట ఉన్నారు, పలానా చోట ఉన్నారు, వాళ్ళకి ఆశ ఎక్కువ అని చెప్పేసి వాళ్ళ గురించి అంతా చెప్తుంది అనమాట. చెప్పేసరికి వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరికీ అడుగుతారనమాట. ఈ ఇంటి ఓనర్లు ఎలాంటి వాళ్ళు ఏంటి అంటే వాళ్ళందరూ మంచిగా చెప్పరనమాట, చెడుగానే చెప్తారు. ఇలా కోడల్ని హింసించేవారు, రాచి రంపాలు పెట్టేవారు, తిండి కూడా పెట్టేవారు కాదు, అట్లా ఇట్లా చెప్తా ఉంటారు. వీళ్ళకి ఎలాగో ఆల్రెడీ ఓనర్స్ అద్దె ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక ప్లాన్ అయితే చెప్తుంది అనమాట ఈ దెయ్యం. ఆ ప్లాన్ ప్రకారం అయితే వాళ్ళు వస్తారని చెప్పేసి వీళ్ళకి ఆ ప్లాన్ ప్రకారమే చేయమంటది. వాళ్ళకు ఒక బాక్స్ అయితే ఇస్తుంది, పాతకాలం బాక్స్. ఆ బాక్స్ లో బంగారం అయ్యి డబ్బు ఉన్నట్టుగా వాళ్ళకి కనిపించేలాగా ఒక బాక్స్ అయితే ఇస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళ ఓనర్కి ఫోన్ చేసి, అయ్యగారు అయ్యగారు మేము ఆ రెండో పోర్షన్లోకి గబుక్కుని వెళ్ళిపోయాం అయ్యగారు, మమ్మల్ని ఏమనకండి, సరిపోవట్లేదు అయ్యగారు, హోటల్ కోసం శుభ్రం చేద్దామని ఆ గది కూడా శుభ్రం చేసేసాం మిమ్మల్ని అడగకుండానే, కానీ అక్కడ ఏదో పెట్టి దొరికింది అయ్యగారు, దాని నిండా డబ్బులు నగలు జిగేలు జిగేలు మనం మెరిసిపోతున్నాయి అయ్యగారు, మీరు వచ్చి పట్టుకెళ్తారా ఏంటి అని అడుగుతారు. అది వినగానే వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తాడనమాట ఆ అబ్బాయి, ఇలాగా అంటమ్మా అంటే, అయ్యి మనయ్యేరా బాబు, ఆ బంగారం అది ఇల్లు మందే కాబట్టి మందే, తీసేసుకుందాం తెచ్చిచ్చేమను అంటారు. అయితే తెచ్చిచ్చేయండి అంటే, లేదండి అయ్యగారు మేము తెచ్చామనుకో మాకు భయం బాబా, మధ్యలో ఎవరైనా దొబ్బేస్తారేమో అని, మీరే వచ్చి పట్టుకెళ్ళిపోండి, మేము మళ్ళీ తేవాలంటే మాకు భయం, మేము అసలే ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నామండి మీ దయ వల్ల అని ఏదో చెప్తాసరికి, సరే అయితే రేపు వస్తాంలే అంటారు. సరే అయితే అని చెప్పేసి వాళ్ళ అమ్మ కొడుకు అందరూ వస్తారు ఆ బాక్స్ తీసుకోవడానికి, వాళ్ళ అమ్మని కొడుకుని. రాగానే వాళ్ళైతే హోటల్లోకి అయితే అడుగు పెడతారు. హోటల్లోకి అడుగు పెట్టగానే పెద్ద పెద్ద శబ్దం వస్తుంది అనమాట, గల్లు గల్లు అంటని. ఏంటి శబ్దాలు ఏంటి అంటారు. ఏమో అమ్మ మాకు తెలియదు, మాకైతే వినిపించట్లేదని హోటల్ వాళ్ళు అంటారు ఈ కుటుంబం. మీకు బాక్స్ దొరికింది అన్నారు కదా, ఎక్కడ పెట్టారు ఏంటి, మేము త్వరగా వెళ్ళిపోవాలి, మేము ఇక్కడ ఉండం, మాకు అర్జెంట్ పనులు ఉన్నాయి అయ్యి అంటే, అదిగోండి అక్కడే శుభ్రం చేస్తా ఉంటే అక్కడే పెట్టేసాము బాక్స్, రండి చూపిస్తా అనేసి దాన్ని ఎక్కడైతే పూడ్చిపెట్టారో వాళ్ళ కోడల్ని అక్కడ తీసుకెళ్తారు. అక్కడ బాక్స్ అయితే ఉంటది. బాక్స్ చూడగానే డబ్బులు నగలు అయితే ఉంటాయి. ఈ దీనికి ఇంకా ఎక్కువ ఆనందం వచ్చేస్తుంది, అయ్య బాబోయ్ మాయి ఇవన్నీ మాయి అనేసి తీయబోతా ఉంటే దాంట్లోంచి ఆ డబ్బులన్నీ మాయమైపోయి వాళ్ళ కోడలైతే దెయ్యం రూపంలో ఉన్న కోడలైతే బయటకు వస్తుంది. అత్తయ్యా నేను మీకు గుర్తున్నానా, ఏమండి నేను మర్చిపోయారా నన్ను, నేనండి మీ భార్యని, నన్ను ఇలా వదిలేసి మీరు ఎక్కడికండి వెళ్ళిపోయారు, ఏంటి అత్తయ్యా మీరు కూడాని, మీకు అన్ని చాకరీ చేసి పెడుతున్నాను కదా, అన్ని తినబెడుతున్నాను కదా, అన్ని వంట చేసి పెడుతున్నాను కదా, నన్ను వదిలేసి వెళ్ళిపోవడం మీకు భావ్యమా అని చెప్తుంది. ఓ వీళ్ళు భయపడిపోతా ఉంటారు. పక్క పక్క నవ్వేస్తుంది అనమాట. ఇన్నాళ్ళకి మీరు నాకు దొరికారు, మీరు ఎక్కడో ఉంటే మిమ్మల్ని నేను పట్టుకోలేను అనుకున్నారా అత్తయ్యా, మీరు ఒక ఆడదే కదా, మీరు ఒక ఇదే కదా, నన్ను ఎన్నో ఆశలతో నేను ఇక్కడికి వస్తే నన్ను ఇంత రాచిరంపాలు పెట్టి కడుపుతో ఉన్నానని కూడా చూడకుండా నన్ను చంపేశారు. నా పిల్ల మొహం కూడా నేను చూడలేదు. మీకు ఇది భావ్యమేనా చెప్పండి అత్తయ్య అంటే, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించమ్మా, అది కాదమ్మా ఇది కాదమ్మా అని ఏదో ఒకటి చెప్తా ఉంటది అత్తగారు. ఏమండి మీరు నన్ను ఎంతో ప్రేమించారు కదా, మరి మీరేంటి అలా చేశారు? మీ అమ్మ మాటలు విని నన్ను చాలా విధాలుగా నన్ను హింసించారు. ఇది మీకు భావ్యమా అంటే చెమటలు పడతా ఉంటాయి, అయినా సరే నేనేమి కాదు మా అమ్మే చేసింది అని బుకాయిస్తా ఉంటాడు. బుకాయిస్తా ఉంటే నాకు తెలుసులే మీరిద్దరూ చేశారని, ఇప్పుడు మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా నన్ను బాధ పెట్టి, నేను ఎలా బాధపడ్డానో మీరు అలా బాధపడాలి అని చెప్పేసి వాళ్ళని కొడతా ఉంటది. కొడతా ఉంటే అయ్యో అయ్యో అని అరుస్తా ఉంటారు. అరుస్తా ఉండగా బయట నుంచి జనాలు అయితే చుట్టూ ముడతారు, ఏంటి అడుగులు వినపడుతున్నాయి అనేసి. కానీ లోపలికి వెళ్ళే సాహసం అయితే ఎవరు చేయరు. ఎందుకంటే దాంట్లో దెయ్యం ఉందని వీళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ కోడలు అలా దెయ్యంగా తిరుగుతుందని కూడా వీళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు పెట్టిన బాధ అటువంటిది. వాళ్ళు అనుకుంటా ఉంటారు ఇప్పటికైనా మంచి బుద్ధి వస్తుంది వీళ్ళకి అనేసి అనుకుంటా ఉంటారు. ఈ లోపల బాగా చితక బాధేసిన తర్వాత ఆ దెయ్యం కాళ్ళ మీద పడిపోతుంది అనమాట అత్తగారుని మొగుడు. నన్ను క్షమించమ్మా, నీకు చేసింది చాలా అన్యాయం అమ్మా, ఇప్పుడు మరి నేనేం చెయ్యను చెప్పు, మా ప్రాణాలు తీసుకుంటావా తీసుకో, అయితేని ఇంకా ఈ ఇంట్లోనే ఉంటామ్మా, ఎక్కడికి వెళ్ళము, నీకు జన్మ అయితే ఇవ్వలేము కానీ నీ పేరైతే పెట్టుకుంటాము, మా బాబుకి పాప బాబు పుడుతున్నారు వాళ్ళకైతే పెట్టుకుంటాము ఇంకో కోడలికి అంటే, నన్ను ఇంత బాధ పెట్టారు అత్తయ్య, నేను ఎన్నో కలలు కన్నాను మీ అబ్బాయితో ఇలా ఉందా అలా ఉందా అని, పిల్లలు ఇలా ఉండాలి అలా ఉండాలని కలలు కన్నాను, కానీ మీరేమీ చేయలేదు అత్తయ్య, కానీ మిమ్మల్ని చంపాలని నాకు లేదు, ఎందుకంటే మీరు నాకులా బాధపడాలి, లాస్ట్ దశలో ఎవరు చేసే వాళ్ళకు మీరు పడే బాధ కూడా మీరు అప్పుడు చూడాలి, అయ్యో ఇంత మంచి కోడలు నేను దూరం చేసుకున్నానే అనేసి మిమ్మల్ని వదిలేస్తున్నాను అత్తయ్య అనగానే అది కన్నీళ్ళు పెట్టుకుంటది అనమాట అత్తగారుని అతను కూడాని. క్షమించు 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 అని అంటారు. సరే అత్తయ్య మిమ్మల్ని క్షమించేసాను వెళ్ళిపోండి, ఇంకా నా ముందుకైతే రావద్దు అంటే సరేనమ్మా అంటారు. ఇంకా ఆ గదిలోని తవ్వేసి అస్థిపంజరం అయ్యి ఉంటే తీసుకుని వెళ్ళి అలా ఆయన శాస్త్రోక్తంగా కన్నం చేసేసిన తర్వాత దానికి తద్దినాలు అవన్నీ ఉంటాయి కదా, ఆ క్రియలన్నీ చేస్తారనమాట. అప్పుడు అది పైకి వెళ్ళిపోతుంది ఆత్మ శాంతించేసి. ఇంకా వీళ్ళ పాప పుడుతుంది అనమాట. పాపకి ఆవిడ పేరే పెట్టుకుని ఆ ఇంట్లోనే ఆ ఇల్లు అది శుభ్రం చేసి శుభ్రంగా ఉంటారు. ఈ లేని వాళ్ళ కుటుంబం అది బాగా వెల్ సెటిల్ అయిపోయారు కదా, ఇంకా వాళ్ళ ఓనర్స్కి ఇచ్చేసి వీళ్ళు ఇంకొక హోటల్ అయితే కట్టుకుని ఆ హోటల్ పేరు ఈ ఎవరైతే దెయ్యం ఉన్నారో ఆవిడ పేరైతే పెట్టుకుంటారు. చాలా హ్యాపీగా అయితే ఉంటారండి. ఇంతేనండి స్టోరీ అనేది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఇంకెన్నైనా కావాలి అనుకుంటే కనుక కింద కామెంట్ చేయండి బాగున్నాయని. లేదనుకో ఎక్కువ వ్యూస్ వస్తే నేను ఇంట్రెస్టింగ్గా చేస్తానండి వీడియోస్, లేదంటే బాగోలేదు అనుకుంటాను నేను కూడా.